హలో అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకే చూడండి. ఈ టాపిక్ ఎవరైనా కనెక్ట్ అయితే మాత్రం నాకు కింద కమెంట్ చేయండి. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే నా కంటెంట్ నచ్చుతుంది, మీకు కొంచెమన్నా యూస్ఫుల్గా ఉంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో నా వెనకాల ఒక మంకీ తొంగి తొంగి చూస్తుంది కదా, అది ఈరోజు మేము డీమార్ట్లో చిట్టి తల్లి కోసం తీసుకొచ్చినాం. అదే కాదు, బాబుకు కూడా టాయ్స్ తీసుకొని వచ్చినామండి. సో ఇంకా వ్లాగ్ అయితే మాత్రం కంటిన్యూ చేసేస్తాను. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మోస్ట్లీ నేను డీమార్ట్కి అయితే వెళ్ళాను అంటే మ్యాక్సిమం అన్నా కూడా five thousand or six thousand అయితే బిల్ చేస్తాం. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి స్నాక్స్కే కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తూ ఉంటుంది. లైక్ చాకోస్ కానీ ఇలాంటివన్నీ నేను డీమార్ట్లోనే బల్క్గా తెచ్చేసుకుంటూ ఉంటాను. అట్లా కాకుండా అన్నెసెసరీ థింగ్స్ కొన్ని కొనుక్కుంటూ ఉంటాం కదా, అవన్నీ కొన్నా నా బడ్జెట్ ఎప్పుడైనా సరే ఐదు వేలకి దాటనివ్వకుండానే చూసుకుంటాను. అట్లా లేదు ఇంక ఎక్స్ట్రా అవుతుంది అనుకున్నప్పుడు సిక్స్ థౌజండ్ టార్గెట్ పెట్టుకుంటాను అనమాట. ఈసారి వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత వెళ్ళానండి నేను, కాబట్టి టార్గెట్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేదంటే సిక్స్ థౌజండ్ అని చెప్పి అయితే వెళ్ళినాను. మనం వెళ్ళిన ప్రతిసారి మనం ఏదైతే కావాలో అదే కొనుక్కొని వచ్చుకుంటే పర్లేదు, ఎట్లాంటి వాళ్ళైనా సరే ఎక్స్ట్రాగా ఒకటి రెండు వస్తువులు కొనుక్కొచ్చుకుంటూనే ఉంటారు కదా. నేను కూడా అంతే, ఎన్నిసార్లు వెళ్ళినా ఒక్క వస్తువు అయినా సరే ఎక్స్ట్రా కొనుక్కొని వస్తూనే ఉంటాను, అది వద్దు అనుకున్నా కూడా. అయినా కూడా సరే, కానీ నా బిల్ అయితే నేను దాటనివ్వనండి, అంత కరెక్ట్గా చూస్ చేసి తీసుకొని వచ్చుకుంటా నేను. సో ఈరోజు బిల్లులో ఎక్స్ట్రా ఏమొచ్చినాయి అంటే, ఇక్కడ మేము కట్ చేస్తున్నాను కదా ఆ గరిట్లు, మీకు పక్కన కనిపిస్తుంది కదా కప్స్, అవి ఒక సెట్ తీసుకొని వచ్చినాను. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక చిన్న ట్రే చూపించాను కదా, అది తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ మూడు ఇంకొక ఒకటి రెండు వస్తువులు ఏదో ఎక్స్ట్రా పడినట్లున్నాయి. సో అయినా కూడా నాకు దగ్గర దగ్గర ఒక సిక్స్ థౌజండ్కి ఇంకా కొంచెం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లా తక్కువే అయిందని నేను అనుకుంటున్నాను. వితౌట్ టాయ్స్, నాకు టాయ్స్ అంటే అంత ఇష్టం లేదు, కానీ మా హస్బెండ్ కొనుక్కున్నారు ఈరోజు టాయ్స్. సో నేను టాయ్స్ అయితే ఇంక్లూడ్ చేయట్లేదు, ఓన్లీ గ్రాసరీస్ మాత్రం ఇంక్లూడ్ చేస్తున్నాను దీంట్లో. సో ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఈసారి అయితే నేను వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత వెళ్ళాను కదా, వెళ్ళే ముందు రోజే ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అని చెప్పి అయితే అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటానండి. సో లాస్ట్ మంత్ తెచ్చినవి ఏదైనా మిగిలింటే మాత్రం అవన్నీ తీసి ఒక ఎంటీ బాక్స్ అయితే పెట్టుకొని ఉంటాను నేను. ఆ ఎంటీ బాక్స్లోకి అయితే ఫిల్ చేసేసుకుంటాను. అది ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంది ఇప్పుడు లైక్ రైస్ అనుకోండి, నాకు ఇప్పుడు వేరే వస్తువు కొనుక్కోవాలి అని ఆలోచన ఉన్నప్పుడు ఆ రైస్ దగ్గర కొంచెం తగ్గించాలి. నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నా, అట్లా నేను రైస్ తీసుకురాలేదని చెప్పట్లేదు, ఎగ్జాంపుల్కి చెప్తున్నా. ఒక హండ్రెడ్ గ్రామ్స్ రైస్ ఇంట్లో ఉన్నిందంటే డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఆ వస్తువు నేను తీసుకోను అన్నమాట.
వన్ మంత్ వరకు కూడా దాన్ని ఎలానో ఒకలాగా అడ్జస్ట్ చేసి వాడేస్తూ ఉంటాను నేను. అది నాకు ఈ మధ్య నేను నేర్చుకున్నదనమాట. ఇంతకు ముందైతే కాదు, ఈ మధ్య నేర్చుకునింది అది. సో నాకు అక్కడ ఇప్పుడు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు కదా, ఆ రైస్కి పెట్టే డబ్బులు ఇప్పుడు నేనేమన్నా ఒక ఎక్స్ట్రా వస్తువు కొనుక్కున్నాను అంటే అక్కడ సరిపోతుంది. అలా అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. మేబీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది కరెక్ట్గానే అర్థమవుతుందని అనుకుంటున్నా. సో ఇంక ఇక్కడంతా కూడా తెచ్చినవన్నీ కూడా రెడీగా సర్దేసుకుంటున్నాను. నేను ఇందాక డబ్బాలో ఫిల్ చేసింది వచ్చి రైస్ అండి. మోస్ట్లీ రైసే మూడు రకాల రైస్ తీసుకొచ్చినాను నేను ఈరోజు. ఇడ్లీకి సపరేట్గా రైస్, అలాగే కుకింగ్ రైస్ ఒక ఫైవ్ కేజీస్ వరకు తీసుకొచ్చిన. నార్మల్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను నేను రైస్. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇప్పుడు లాస్ట్ టైం పోయినప్పుడు తీసుకురాలేదన్నమాట. ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అని కొంచెం ఒక ఫైవ్ కేజీస్ వరకు తీసుకొచ్చిన. ఇడ్లీ రైస్ ఇప్పుడు బియ్యం కాకుండా నార్మల్గానే మేము ఇంకో సోనా మసూరాలోనే ఇంకొక రైస్ వస్తుంది అనమాట, ఉప్పుడు బియ్యము. అది కూడా తింటాం మేము డే బై డే. అది అదొక టూ కేజీస్ వరకు తీసుకొచ్చిన. బాస్మతి రైస్ ఒక వన్ కేజీ వరకు తీసుకొచ్చినాను. ఇంకా అవన్నీ కూడా వెంట వెంటనే ఫుల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక తెచ్చిన చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆల్మోస్ట్ తెచ్చేసుకున్నాను. నేను చేసే ఫస్ట్లో నేను చేస్తాను మిస్టేక్ ఏమంటే ఉప్పులు పప్పులు విభత్సంగా తెచ్చేసుకుంటానండి. డబ్బాలు డబ్బాలు తెచ్చి పెట్టేసుకోవడము, అవేమో వాడకుండా పురుగులు పట్టేయడము, ఇట్లంతా అవుతానింది. ఈ అంటే ఈ మధ్య అంటే ఒక టూ ఇయర్స్గా మాత్రం అలా చేయకుండా నాకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే తెచ్చుకుంటున్నాను. సో ఈసారి ఎర్ర కందిపప్పు కొంచెం ఎక్కువ తెచ్చినాను. నార్మల్గా కందిపప్పు ఉంటుంది కదా, అదైతే ఆల్రెడీ ఒక హాఫ్ కేజీ పైనే ఉంది. అట్లీస్ట్ అన్న నేను వన్ మంత్ వరకు వాడతాను. ఎందుకంటే ఆ ఎల్లో కందిపప్పు కొద్దిగా, ఈ రెడ్ది కందిపప్పు ఉంటుంది కదా, అది కొద్దిగా వేసి కర్రీస్ చేస్తుంటాను కాబట్టి అది ఆపేసి ఇది తెచ్చుకున్నాను అనమాట. ఇంకా వన్ మంత్ వరకు దాన్ని అడ్జస్ట్ చేసేస్తాను నేను మోస్ట్లీ. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూస్ చేసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే మాత్రం లాస్ట్ మంత్ నేను కొంచెం ఎక్కువే తీసుకొని వచ్చినాను. ఇంకా అవే కొన్ని ఉన్నాయి. క్యాషూ నట్స్ చిన్న చిన్నవి ఏదో లేకపోతే క్యాషూ నట్స్ వరకు తీసుకున్నాను. ఇంకేమో ఒకటి రెండు వస్తువులు మిస్ అయింటే అవి కూడా తీసుకున్నాను. నాకు ఎక్కువ అయితే మాత్రం ఈ ఉప్పులు పప్పుల కాడి కంటే ఈ క్లీనర్స్ ఉంటాయి కదా, బాత్రూమ్ క్లీన్ చేసేది, ఫ్లోర్ క్లీన్ చేసేది, కిచెన్ క్లీన్ చేసేది, soaps, liquids, washing machine liquids, ఇవైతే మాత్రం కొంచెం ఎక్కువే తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఎవ్రీడే నేను వాషింగ్ మెషిన్ అవి వాడుతూ ఉంటాను, బట్టలు హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాను, ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి ఇవి అయితే మాత్రం నాకు చాలా ఎక్కువే అవుతుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే అవుతుంది డీమార్ట్లో తెచ్చుకునే దానికంటే కాకుండా. మళ్ళీ సమ్ టైమ్స్ నేను అవుట్ సైడ్ నుంచి కూడా అవి తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. కాబట్టి ఈసారి కొంచెం ఎక్కువే తెచ్చుకున్నాను. ఇవి సర్దేటప్పుడు కూడా ఏంటంటే పాతవి ఏదన్నా ఉంటే దాని మీదనే ఇవి తీసుకెళ్ళి పెట్టాను అనమాట. అవన్నీ బయటికి తీసేసి అవి ముందుకు పెట్టుకుంటాను. ఇంకా తీసుకెళ్ళి వాష్రూమ్స్లో అవి పెట్టేసి ఇప్పుడు తెచ్చినవి అయితే మాత్రం లోపలికి అలా పెట్టేస్తూ ఉంటాను. సో that ఏమవుతుంది అంటే మనం వన్ మంత్కి ఒకసారి వెళ్ళినా టూ మంత్స్కి ఒకసారి వెళ్ళినా ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఏం లేదు అని ఒకసారి కానీ చూసుకొని నోట్ చేసుకొని వెళ్ళినాము అంటే మన బడ్జెట్ దాటకుండా మనకి కావాల్సినవి మాత్రమే కొనుక్కోచుకుంటాం, ఎక్స్ట్రా ఏం బిల్ కాకుండా. ఇది నేను లాస్ట్ టూ ఇయర్స్గా నేర్చుకునిందండి. నాకు తెలిసి చాలా వరకు నేను కూడా వేస్ట్ చేస్తాను అనమాట. అలా కాకుండా ఇప్పుడైతే మాత్రం చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అన్నీ తెచ్చుకుంటాను అనమాట. నేను అనవసరమైనవి ఏమీ తెచ్చుకోను. వన్స్ ఊరెళ్తున్నాము అంటే ఇంటికి కాల్ చేసి అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నా కావాలి అంటే అప్పుడు తీసుకెళ్తాం. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా లేదు మాకు, ఎందుకంటే చిత్తూరులోనే డీమార్ట్ ఉంది కాబట్టి ఏమన్నా కావాలంటే అక్కడికి వెళ్ళే తీసేసుకుంటున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే మాత్రం ఆల్మోస్ట్ అన్నీ సర్దేసిన నేను. నాకు ప్లేస్ అనేది కొంచెం కంజెస్టెడ్గా ఉంటుందండి, పిల్లలు కదా, ఎక్కడ చూసినా టాయ్స్ వాళ్ళ బట్టలు అవి ఇవే ఉంటాయి. ఇంకా ప్లేస్ కూడా సరిపోదు. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా సర్దేసుకుంటూ ఉంటాను అనమాట. కాకపోతే నేను ఎవ్రీ మంత్ మాత్రం గ్రాసరీస్ విషయంలో కొంచెం కరెక్ట్గా ఉంటాను. ఎందుకంటే కొన్నిసార్లు ఎక్కడెక్కడ ఏమేమి పెడతానో మర్చిపోతాను అనమాట. అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తర్వాత అయితే గ్రాసరీస్కి వెళ్తాను. ఏమన్నా వేస్ట్ అయ్యే ఉన్నా లేకపోతే ఎక్కువగా తెచ్చేసినా ఇట్లా ఏదన్నా ఉంటాయి కదా, అవన్నీ ముందుగా పెట్టేసుకొని తర్వాత అయితే వెళ్తూ ఉంటాను, వేస్ట్ కాకుండా తెచ్చుకోవచ్చు అని చెప్పి. ఇంక ఇక్కడైతే క్యాషూ నట్స్ హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చినాను. టోటల్ నిల్ అనమాట. ఒకటి రెండు పప్పులు మాత్రమే ఉన్నాయి ఆ డబ్బాలో. నేను డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మోస్ట్లీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను, బయట పెడితే పాడైపోతుందని చెప్పి. ఇంకా లాస్ట్లో ఇంకేమైనా సర్దేది ఉంది అంటే మాత్రం ఈ చీజ్ ప్యాకెట్స్, బటరు, పన్నీర్ ఇవే అనమాట. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి నేను ఇవి తెచ్చుకుంటాను. సో ఫైనల్గా అయితే మాత్రం ఇల్లు మొత్తం సర్దేశాను. సో ఇలా అయితే నేను ప్లాన్ చేసుకుంటాను. మీలో ఎంతమందికి ఈ వీడియో అర్థమైంది అనేది అయితే నాకు కమెంట్ చేయండి.
మీలో ఎంతమంది ఇలా బడ్జెట్ ప్లాన్ చేసుకొని వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకుంటూ ఉంటారో కమెంట్ చేయండి. మన ఆడవాళ్ళు ఒక పది రూపాయలు మిగలబెట్టాలి అంటే మాత్రం ఈ విషయంలోనే నాకు అనిపిస్తుంది ఈ మధ్యలో. ఎందుకు అంటే మనం ఏ విషయంలో ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అది మనకి లెక్క తెలియదు అన్నమాట, ఎలానో ఒకలా వెళ్ళిపోతూ ఉంటుంది. సగం వేస్ట్ అయ్యేది ఏదన్నా ఉంది అంటే ఈ గ్రాసరీస్ విషయంలోనే. అవసరం ఉన్నవి లేనివి అన్నీ కొనుక్కొని వచ్చేసి డబ్బులన్నీ తగలేసేస్తూ ఉంటాము. కొంచెం ప్లాన్ చేసుకొని మంచిగా చేసుకున్నాము అంటే మాత్రం ఖచ్చితంగా మనం డబ్బులు సేవ్ చేయొచ్చు. సో నాకు తెలిసిన టాపిక్ అయితే ఇది, నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయమే మీతో అయితే షేర్ చేశాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. నా కంటెంట్ మీకు నచ్చుతుంది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.